రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. కృష్ణానది మీద వెస్ట్ బైపాస్ పనుల్లో భాగంగా నిర్మిస్తున్న వంతెన ఎంతవరకు వచ్చింది, అసలు నిర్మాణం పూర్తయిందా లేదా, పూర్తయితే ఎంతవరకు పూర్తయింది అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం అయితే కృష్ణానది మీద నిర్మిస్తున్న వంతెన నుంచి గన్నవరం దగ్గర నుంచి నల్లగొండ దాకా వచ్చిన బైపాస్ రోడ్డు వరకు ఈ కనెక్టింగ్ పాయింట్ లాంటిది అనమాట. అంటే గ్యాప్ ఆ రెండు ప్రాంతాలకి, ఆ నది మీద వంతెనకి ఈ రోడ్డుకి మధ్యన ఉన్న గ్యాప్లో ఇక్కడ వర్క్ అయితే ఈ రకంగా జరుగుతుంది. దీన్ని ఫ్లై యాష్తో అయితే, అంటే కంటికి కనిపించేది అంతా కూడా ఫ్లై యాష్ లాగానే ఉంది. ఫ్లై యాష్తో అయితే ఆ గ్యాప్ని అయితే వీళ్ళు ఇక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిర్మాణం పూర్తయిన తర్వాత, బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయిన తర్వాత రెండింటికి కలిపి వే అనేది ఉండాలి కాబట్టి, అది కూడా ఒక రోడ్లో భాగం కాబట్టి ఇప్పుడైతే పనులు అయితే ఇలా జరుగుతున్నాయి. మరి బ్రిడ్జ్ పనులు ఎంతవరకు వచ్చినాయి అంటే ఇక్కడ రోడ్డు పనులు అయితే ఎంత ఈ రకంగా ఉన్నాయి. మరి బ్రిడ్జ్ పనులు చూసుకుంటే ఇప్పుడు ఈ రకంగా అయితే బ్రిడ్జ్ పనులు అయితే ఉన్నాయి. ఒక వంతెన అయితే పూర్తిగా పూర్తి అయిపోయింది. దీనికి ఇంకా పైన రోడ్డు నిర్మాణం జరగాలి. అదేవిధంగా గ్యాప్స్ ఉంటాయి కదా ఫిల్లర్స్ దగ్గర, ఈ రకంగా ఆ గ్యాప్స్ అనేవి ఫిల్ చేయాలి. పైన లైటింగ్ ఇటువంటి ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి అవి అయితే జరగాలి. ఇంకా రెండో వంతెన విషయానికి వస్తే ఈ రకంగా రెండు ఫిల్లర్ల గ్యాప్ అయితే ఉంది రెండో వంతెనకి. అంటే రెండు ఫిల్లర్ల మీద అయితే ఈ స్లాబ్లు అయితే అమర్చాల్సిన అవసరం ఉంది. దీనికి ఎంత టైం పడుతుంది అనేదాన్ని కూడా మనం ఇక్కడ కొంచెం వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ వంతెన కింద అయితే మనకి కనిపిస్తున్న స్లాబ్లు, ఆ స్లాబుల్ని వంతెన పైకి తీసుకువెళ్ళి వరుస క్రమంలో అయితే అమర్చాల్సి ఉంటుంది క్రైన్ సాయంతో. ఇక్కడ మనం చూస్తుంది పూర్తి అయిపోయిన వంతెన. ఈ వంతెన పైన క్రైన్ అయితే ఉంది. ఈ వంతెన పైన ఉన్న క్రైన్ని తీసుకువెళ్ళి పక్కనున్న వంతెన మీద అయితే సెట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ క్రైన్ పక్క వంతెన మీదకి షిఫ్ట్ చేయడానికి పదిహేను నుంచి ఇరవై రోజులు టైం పడుతుందంట. అంటే ఆల్రెడీ ఇది నిర్మాణం పూర్తి అయిపోయింది కాబట్టి ఈ స్లాబుల్ని ఈ క్రైన్ సాయంతోనే అమరుస్తారు. ఇలాగా ఈ పక్క బ్రిడ్జ్ మీదకి ఈ క్రైన్ రావడానికి పదిహేను నుంచి ఇరవై రోజులు టైం పడుతుంది. అలాగ మార్చిన తర్వాత ఈ రెండు ఫిల్లర్ల మీద ఆ వరుసగా స్లాబ్లన్నీ కూడా అమర్చడానికి నాలుగు నుంచి ఐదు నెలల టైం అయితే పడుతుంది. అంటే ఇది ఇప్పుడు ఆగస్టు ఎనిమిదో నెల, అంటే ఇంచుమించుగా జనవరి తర్వాతే మనకి వంతెన అయితే అందుబాటులోకి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ స్లాబ్లు వచ్చిన తర్వాత పైన రోడ్డు నిర్మాణం పనులు ఇవన్నీ కూడా కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఎంత ఇదిగా లెక్కేసుకున్నా ఆరు నెలల తర్వాతే ఈ వంతెన అనేది మనకు అందుబాటులోకి వస్తుంది. ఈ ఈ గ్యాప్లో అయితే నిర్మాణ పనులు అయితే జరగాల్సిన అవసరం ఉంది.
ఆ ఫిల్లర్ దగ్గర నుంచి కింద ఉన్న స్లాబ్లన్నీ కూడా పైకి వచ్చి ఆ తర్వాత ఆటోమేటిక్గా నిర్మాణం అయితే జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఇదంతా అవడానికి ఒక ఆరు నెలల పైన టైం పడుతుంది. ఏదేమైనా కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.